అందరికీ నమస్తే, welcome to Athamma Inti Ruchulu. ఈరోజు వీడియోలో ఎంతో సులువుగా చేసుకునే రవ్వ కేసరిని కమ్మగా స్మూత్గా ఎలా చేసుకోవాలో బోలెడన్ని టిప్స్తో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాము. ముందుగా మనకు కావలసిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒకటిన్నర కప్పు పంచదార, ఒక కప్పు నెయ్యి, డ్రై ఫ్రూట్స్, నాలుగు యాలకులు అండ్ మూడు కప్పుల వాటర్. ముందుగా మనం తీసుకున్న యాలకుల్ని రొట్టెలో వేసుకొని మెత్తగా దంచి పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, యాలకులను అయితే మనం మెత్తగా దంచి పెట్టుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాం. ఇక మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం తీసుకున్న నెయ్యి మంచిగా కరిగాక డ్రై ఫ్రూట్స్ అండ్ బొంబాయి రవ్వను వేసి మొత్తం గోధుమ రంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. రవ్వ వేగేలోపు మనం ఇంకో పక్క నీటిని వేడి చేసుకుందాం. సో మీరు ఏ కప్పుతో బొంబాయి రవ్వను తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని తీసుకొని బాయిల్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ రవ్వ అయితే కలర్ చేంజ్ అయ్యింది. సో ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా రవ్వని నీట్గా కలుపుకోండి. మనం ఇలా వేడి నీటితో రవ్వని కలుపుకోవటం వల్ల కేసరి ముద్దగా అవ్వకుండా టెక్స్చర్ నీట్గా వస్తుంది. రవ్వని కలుపుతూ ఉండగా కొంతసేపటికి టెక్స్చర్ ఈ విధంగా మారుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న కొలతల ప్రకారం పంచదారని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పంచదార కరిగేలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే జరగాలి. సో పంచదార మొత్తం కరిగాక మనం ముందుగా దంచి పెట్టుకున్న యాలకుల పొడిని ఇందులో కలుపుకోండి. మొత్తం ఈవెన్గా కలుపుకున్నాక, ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. నేనైతే ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే దీన్ని అవాయిడ్ చేయొచ్చు. కలర్ అనేది రవ్వకి ఈవెన్గా కలిసాక ఒక నిమిషం పాటు అలా కలుపుతూ ఉంటే మన కేసరి అనేది కడాయి నుండి వేరవడం స్టార్ట్ అవుతుంది. ఇంకంతే, మన స్మూత్ అండ్ టేస్టీ రవ్వ కేసరి రెడీ. సో నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. తిన్న తర్వాత వాళ్ళు ఆహా అనాల్సిందే. మరి కావలసిన పదార్థాలు మరియు కొలతలు మరొకసారి స్క్రీన్పై చూపిస్తున్నాము. సో ఇలాంటి మరెన్నో రుచుల కోసం ఇప్పుడే మన అత్తమ్మ ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం.